హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? ఏంటి ప్రిపరేషన్ అనుకుంటున్నారా? చిక్కుడుకాయ ఏం తింటాం, దానిలో కోడిగుడ్డు వేస్తే కొంచెం బాగుంటుంది అనిపించి ఇలా చిక్కుడికాయ కోడిగుడ్డు వండడానికి రెడీ అయ్యాను. నేను ఎప్పుడూ ఈ కాంబో ట్రై చేయలేదు, చూద్దాం ఎలా ఉంటుందో. కూరకు కావాల్సినవన్నీ రెడీగా ఉన్నాయి, ఇంకా స్టార్ట్ చేసేద్దాం. ప్యాన్లో ఆయిల్ వేసుకుని కొంచెం పసుపు వేసుకుని ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాయి కదా, ఇవి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసిన ఆనియన్స్ యాడ్ చేసి మగ్గే వరకు ఉంచి అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలి. ఇప్పుడు ఆల్రెడీ బాయిల్ చేసిన చిక్కుడుకాయ యాడ్ చేసి పసుపు, కారం, ఉప్పు, ధనియాల పొడి వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు కూరకు సరిపడా వాటర్, గుడ్లు వేసుకుని ఒకసారి కలిపి మూత పెట్టేసి కూర దగ్గర పడే వరకు కుక్ చేయాలి. ఇప్పుడు కొత్తిమీర వేస్తే చిక్కుడుకాయ కోడిగుడ్లు కూర రెడీ. మా ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఇలాంటి రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసేయండి. అలాగే లైక్ చేసి మీకు కావాల్సిన వాళ్ళకి షేర్ చేసి ఈ రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేసేయండి. ఇది ఈ రోజుకి, మళ్ళీ కలుద్దాం. బాయ్.